బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. సింహరాశి వారికి ఈ యొక్క జూలై నెలలో ఏ విధంగా ఉండబోతోంది విషయాన్ని చూసుకునే ముందు మరి అష్టమ శని నుండి శనైశ్వరుని యొక్క దృష్టి సప్తమ శనిపై రావడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలో వక్ర దృష్టి, ఆల్రెడీ రాహుగ్రహం ఉంది, దీనికి తోడు రాహుపై శని చూపు, అదేవిధంగా కుజునికి సంబంధించి సప్తమ దృష్టితో కుజ భగవానుడు ఈ యొక్క శని గ్రహాన్ని వీక్షిస్తూ ఉన్నాడు. మరి ఈ సందర్భంలో చాలా అంటే చాలా జాగ్రత్త. దగ్గర వ్యక్తులతో విపరీతమైనటువంటి గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైతే దగ్గర వ్యక్తులు ఉంటారో మనకు భార్య, భర్త, కుటుంబం, పనిచేసే చోట కొలీగ్స్ కావచ్చును, నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చును, ఈ సందర్భాలలో కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. Be careful. ప్రయాణాలలో కొన్ని ప్రమాదాలు, విపరీతమైనటువంటి ఏదో ఒక భయాందోళన, పీడ కలలు కావచ్చును వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా జాగ్రత్త. అనూహ్యమైనటువంటి నష్టములు, కొంత ప్రమాదాలు, తగాదాలు, నీచమైనటువంటి పనులకు శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితి, నీచమైనటువంటి మాటలు మాట్లాడడానికి కూడా ఎలాంటి ముందు వెనుక చూడకుండా మాట్లాడేటువంటి ధైర్యం కూడా మీకు వస్తుంది. అది కూడా గమనించుకోండి. కొంత శ్రమ అధికంగా చేయాల్సి వస్తుంది. మనస్సు కొంతమేర ఏదో బాధిస్తూ ఉంటుంది.
సో ఈ యొక్క సింహరాశి వారు చాలా జాగ్రత్త. ఇక్కడ మీ మ్యారిటల్ లైఫ్ పైన తీవ్రమైనటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి. ఈ నెల నుండి 3 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మా అక్షరంతో కానీ లేదా మఖా నక్షత్రము, ఉత్తరా నక్షత్రము చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇదైతే గమనించుకోండి. ఇంకను ఈ యొక్క కుజుడు మీకు ద్వితీయాత రావడం వల్ల రావాల్సిన ధనము చేతికి అందేటువంటి పరిస్థితి ఉంది. ఇది మాత్రం 100%. దుష్టులతో కూడా అకారణమైనటువంటి కలహాలు ఏర్పడతాయి. మనము మంచి చెప్పినా ఎదుటివాడు చెడుగా అర్థం చేసుకుంటే మనం ఏం చేయలేం. సో కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. మనకు పేరు ప్రఖ్యాతలు కొంతమేర నష్టము వాటిల్లేటువంటి పరిస్థితి కూడా ఉంది. సో అది జాగ్రత్త. ఇక ఈ యొక్క సింహరాశి వారికి మీ సింహరాశికి సంబంధించినటువంటి అధిపతి 12వ భావంలో ఉంటున్నాడు కనుక విదేశీ ప్రయాణాలు ఎవరైనా చేయాలి అనుకుంటే ఇది సరైనటువంటి సమయంగా భావించుకోండి. అదేవిధంగా అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయొద్దు, అవసరమైనటువంటి ప్రయాణాలు చేయండి. కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే వాటికి సంబంధించి డిలే చేయకుండా మంచి హాస్పిటల్ వెళ్ళి చూయించుకునే ప్రయత్నం చేయండి. సమీప బంధువులతో వాగ్వాదానికి దిగవద్దు. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంది, జాగ్రత్త. కొంత డబ్బును అధికంగా ఖర్చు చేయకుండా ఉండే ప్రయత్నం చేయండి. డబ్బును కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరికి కూడా డబ్బు ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా కొంత చంద్రమంగళ యోగం కూడా ఏర్పడబోతూ ఉన్నది ఈ యొక్క నెల చివరలో. కనుక నెల చివరలో ఏదో ఒక జాక్పాట్ తగిలేటువంటి పరిస్థితి ఉంది, ఇది కూడా గమనించుకోండి. ఏదో ఒక జాక్పాట్ మీకు తగలబోతుంది అనే విషయాన్ని గమనించుకోండి. అదేవిధంగా శత్రువుల వల్ల ఇబ్బందులు, విపరీతమైనటువంటి నరఘోష ఏర్పడబోతూ ఉన్నది. సో చాలా జాగ్రత్త ఈ యొక్క సింహరాశి వారు. మీకు సప్తమ భావంలో ఉన్నటువంటి రాహువును ఈ యొక్క శనేశ్వరుడు చూడడం వల్ల వివాహం కాని వారికి ఆల్ ఆఫ్ సడన్గా ఈ 3 నెలల్లో వివాహం సెటిల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎటుకుడుక లేట్ అయింది కదా అని చెప్పి ఏది పడితే ఆ సంబంధాన్ని సెలెక్ట్ చేసుకోవద్దు. మంచి సంబంధము ముందు వెనుక చూడండి. తప్పకుండా ఏదైనా ఉంటే నన్ను కన్సల్ట్ అయ్యి మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సింహరాశి వారికి సంబంధించినటువంటి వారు మేషరాశికి సంబంధించినటువంటి కొన్ని నక్షత్రాల వారిని వివాహం చేసుకోకూడదు. చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. గణాలు కలుస్తాయి 22, 24, కానీ గొడవలు ఏర్పడతాయి అట్లా. సో అదొకటి చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇక్కడ చక్కటి ఇష్టకార్యసిద్ధి, విందు భోజనము, అదేవిధంగా చక్కటి మార్కెటింగ్ స్కిల్స్ కానీ అద్భుతమైనటువంటి మార్కెటింగ్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. శుక్ర గురువుల కలయిక చాలా అంటే చాలా అద్భుతంగా మారబోతుంది. అసలు నిజంగా సింహరాశి వారికి ఒకటి ప్లస్ అయితే ఒకటి మైనస్ ఉంది, మరలా ఒకటి ప్లస్ అయితే మరలా ఒకటి మైనస్ ఉంది. మరి ఈ విధంగానే జరుగుతుందా అంటే మన కర్మ డిపెండ్ అని. కనుక మనం యద్భావం తద్భవతి, ఏదైతే మనం ఆలోచించుకుంటామో మంచి ఆలోచన, దీంతో పాటుగా మనం చేసుకునేటువంటి కర్మ సత్కర్మలై ఉండాలి. గుర్తుంచుకోండి, ఈ సమయంలో విపరీతమైనటువంటి డబ్బు కనబడుతుంది. ఇదే సమయంలో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఇదే సమయంలో డౌన్ఫాల్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కనుక అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళండి ఈ యొక్క సింహరాశి వారు. అదేవిధంగా కొంత సింహరాశి వారికి ఇంకనూ చూసుకున్నట్టయితే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆశించినటువంటి ర్యాంకులు రాకపోగా ఇబ్బంది, కొంత ఏదో ఒక వ్యాధి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఆశించినటువంటి పని ఏదైతే ఉందో అది కార్యరూపం దాల్చకుండా ఉండే పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. సో ఓవరాల్గా సింహరాశి వారు ఖచ్చితంగా కూడా దగ్గరలో ఉండేటువంటి దేవాలయము వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని వెళ్ళండి. ఈశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోండి. ప్రతి సోమవారము ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్, గురు సంబంధిత శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక 19,000 సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.